విద్య ద్వారానే అభివృద్ధి సాధ్యమని గుర్తించి విద్యార్థులు కష్టపడి చదివి ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థితికి చేరుకోవాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడ నగరంలో స్థానిక బాలాజీ చెరువు సెంటర్ వద్ద గల ప్రభుత్వ పిఆర్ జూనియర్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పేదరికాన్ని అధిగమించి విద్యలో రాణించినప్పుడే భవిష్యత్ ఉజ్వలమవుతుందన్నారు. సమాజంలో జీవితాలను మార్చేది చదువేనని, చదువు చాలా గొప్పదని, దానికి కులం, మతం, జాతి అనే తేడాలు ఉండవని పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థులు తమకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను చివరి వరకు సంరక్షించుకోవాలని సూచించారు. అనంతరం అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో DVEO GGK Nokarasu, junior college principal Jyothula Rambabu, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కాని పని ఉంది, ఇబ్బంది ఉంది, ప్రభుత్వం వల్ల అవ్వాలి అని అంటే
సార్, మీరు 8 ఇయర్స్ బ్యాక్ మాకు ఈ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
Okay.
College topper. Next Shilpika రెడీగా ఉండాలి. MLT medical lab technician 486 sir. Next Jayasurya Deepika MPHW multipurpose health. Next Veeraveni CGT, Radhika Gayatri CS topper sir, వీడు mechanical.
Okay sir, okay sir, తీసుకోమ్మా.
రూపా శ్రిత
తీసుకో తీసుకో దా.
ఫస్ట్ ఇయర్ ఒక
వచ్చాయి వచ్చాయి, ఎలా వచ్చాయి?
మంజుల మంజుల.
ఎలా వచ్చాయమ్మా మంజుల?
వీరబాబు మెకానికల్ సార్ వీడు.
ఎలా చూడమ్మా, ఎలా చూడు.
చాలా సంతోషం ఈ రోజున. ఎందుకంటే సంతోషం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ రోజున ఈ వొకేషనల్ కాలేజీలో, పిఆర్ వొకేషనల్ కాలేజీలో ఇక్కడి నుంచి పుస్తకాలు ఇవ్వడం ప్రారంభిస్తున్నాం. సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంలో వొకేషనల్ కాలేజీ పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా, స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇక్కడ బిల్డింగ్ లేవు, మీకు ఇబ్బంది ఉంది. లాస్ట్ టైం నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చి కోరితే మనం ఆ రోజు ఈ బిల్డింగ్ని కట్టించాం. ఇప్పుడే చెప్పారు, అప్పుడు బిల్డింగ్ని కట్టినట్టు బ్యానర్ అండి 8 సంవత్సరాల క్రితం ఉంది, అదే మళ్ళీ మీకు కట్టామని అన్నారు. ఓకే, దీన్ని బట్టి చూస్తే మీరు ఎంత జాగ్రత్త పడినా నాకు అర్థమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఈ స్టేజ్ కూడా మన తిరుపతి రెడ్డి గారు కట్టడం, అదేవిధంగా రాంబాబు గారు కూడా ఆయన సొంత ఖర్చులతో కూడా గేటు పెట్టడం. ఈరోజు నా తరపునే కాదు, మీ తరపునే కాదు, మా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అభినందిస్తున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన తరపున కూడా అభినందిస్తున్నాను. ఇదొక స్ఫూర్తి. పనిచేసే ఉపాధ్యాయులే వారి సొంత నిధులతో సహకారం చేయడం అనేది ఇది చరిత్రలో నిలిచిపోతాయి, ఎప్పటికీ నిలిచిపోతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. సరే, ఏదైనప్పుడు కూడా మీకు కొత్తగా మరి ఎన్ని రూమ్స్ వేయాలన్నది ఒక ప్రపోజల్ తయారు చేయండి. తయారు చేసి లాస్ట్ టైం మనం ఏ విధంగా చేసుకున్నాం ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మీ అందరికీ కూడా. అదేవిధంగా మీరందరూ బాగా చదువుకోండి. ఈరోజు అవుతా 5 సంవత్సరాల్లో చాలా నష్టపోయాం. ఒక ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు, ఇబ్బందులు పడ్డాం. మీ చదువుకున్న చదువులకి అర్థం లేకుండా పోయింది 5 సంవత్సరాల్లో. చాలామంది చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం ఈ కష్టకాలంలో మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. మీరందరూ బాగా చదువుకుని ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తారు. సరే, ఆ ప్రయత్నంలో నా వంతుగా మీ ఎమ్మెల్యే కొండబాబు ఎప్పుడు కూడా అన్ని విధాలా సహకరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఒకటి మట్టికి దూరంగా ఉండాలి మీరందరూ కూడా. కొన్ని వార్తలు చూసాం టీవీల్లోని, పేపర్లోని, అన్నింటిలో వస్తున్నాయి. ఇప్పటికే అరికట్టాం అదంతా కూడా. చాలా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర గంజాయి వచ్చి అమ్మడం చేయడం చేస్తున్నారు. కొంతమంది దానికి ఎడిట్ అయిపోయారు. అవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ మన ప్రభుత్వం అలా జరగకూడదు అన్నది ఆదేశాలు ఇచ్చాం. ఇప్పటికే ఎక్కడ కూడా దాని జోలికి పోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మీ అందరికీ కూడా.